పింఛన్లతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదలకు ఆర్థిక భరోసా కల్పిస్తోందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఆర్థికంగా ఇబ్బందులు ఎన్ని ఉన్నా ఎన్నికల్లో ఇచ్చిన మాట మాటకు కట్టుబడి పెంచిన పింఛన్ను నెల నెలా 1వ తేదీన ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వమని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. 21వ డివిజన్లోని సీతమ్మ నగర్లో బుధవారం ఉదయం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పింఛన్లను లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అందించారు. పింఛన్ సక్రమంగా అందుతోందా అని లబ్ధిదారులను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అడిగి తెలుసుకోవడంతో పాటు పింఛన్ ఇస్తోంది ఎవరని అడిగితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు లోకేష్ అని లబ్ధిదారులు చెప్పడంతో ఆయన వారిని అభినందించారు. నగరంలో ప్రతి నెల 18,564 మందికి 8,22,45,000 రూపాయలు అందిస్తున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. YSR Congress పాలనలో విధ్వంసకు గురైన రాష్ట్రాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు లోకేష్లు అభివృద్ధి చేస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy mayor Mudranarayana, Nayi Brahmana corporation chairman Rudrakoti Sadasivam, corporation deputy commissioner Amaraiah, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ఎన్డీఏ కూటమి ఏర్పాటు అయిన తరువాత మొట్టమొదట ముఖ్యమంత్రిగా సంతకాలు చేసిన తరువాత 3,000 రూపాయల పెన్షన్ నుంచి 4,000 రూపాయల పెన్షన్ కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా తిరుపతి నియోజకవర్గంలో 18,546 మందికి దాదాపు 8,22,00,000 రూపాయలు ప్రతి నెల అందరికీ ఇంటి దగ్గరికే వెళ్ళి అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి 1వ తేదీ రేపు జనవరి 1 అందరూ సుఖ సంతోషాలతో పండుగ వాతావరణం, నూతన సంవత్సరం తెలుసుకోవాలని శుభాకాంక్షలుగా తెలియజేసుకోవాలి. దానికి అనువుగా ఈరోజే వాళ్లకు పెన్షన్ 4,000, 6,000, 12,000, 15,000 ఇట్లా వివిధ రకాలైన పెన్షన్లు ఈరోజు అందజేయడం జరుగుతూ ఉంది. ఇది కేవలం దేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటే ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం సక్రమంగా జరుగుతూ ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.